షర్మిల ఆరోపణలని, షర్మిల ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ కన్నా కూడా కూటమి ఎక్కువగా వినియోగించుకుంటోంది, కూటమి కన్నా కూడా టీడీపీ ఎక్కువగా వినియోగించుకుంటోంది.
అవి వాస్తవాలు అబ్బా, ఎవడు వాస్తవాలు చెప్తే దాని మీద మనం స్టాండ్ అవుతాం. వాస్తవం కాదనుకోండి దాని గురించి మేము కామెంట్ చెయ్యం. వాస్తవం కాకపోతే దాని గురించి కామెంట్ చెయ్యం. ఆవిడ ఈరోజు బయటకు వచ్చి పోరాటం చేస్తుంది. అదే వివేకానంద రెడ్డి గారి హత్య, వాళ్ళ బాబాయ్ హత్య అవినాష్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ కో గ్యాంగ్ చేశారన్న సంగతి డే ఫస్ట్ నుంచి టీడీపీ చెప్తాంది. సునీత గారు కూడా మళ్ళీ వచ్చి ఆవిడ పోరాటం చేస్తున్నారు, అన్నయ్యని నమ్మి మోసపోయి. షర్మిల గారు నమ్మి మోసపోయి ఈరోజు బయటకు వచ్చి పోరాటం చేస్తున్నారు. షర్మిల గారు ఏం మాట్లాడినా, సునీత గారు ఏం మాట్లాడినా ఈ మాటలన్నీ టీడీపీ పార్టీ ఇంతకు ముందే మాట్లాడింది. ఈరోజు కొత్తగా మాట్లాడినవేమీ కాదు. మీరేమనుకున్నారంటే ఆవిడ మాట్లాడుతున్నప్పుడు మేము నవ్వు ఊరుకుంటున్నాం కాబట్టి అవి మేము అడాప్ట్ చేసుకుంటున్నామేమో, మేము ఎక్కువ అడ్వాంటేజ్ తీసుకుంటున్నామని మీరు అనుకుంటున్నారు. కానీ అవన్నీ వాస్తవాలు. ఇప్పుడు ఆవిడ నిజంగా చెప్పనా అండి, షర్మిల కాలు కడుక్కొని నెత్తిని నీళ్ళేసుకోవాలనుకుంటే మొట్టమొదటి వరుసలో జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు ఉండాలి.
ఓకే.
తర్వాత వైఎస్ఆర్సీపీ లీడర్స్ అందరూ ఉండాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన తర్వాత ఆయన జైల్లోకి వెళ్ళిన తర్వాత పార్టీని బతికించిందంటే ఆడకూతురు అయ్యుండి 3000 కిలోమీటర్ల కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేసిందంటే it's not easy thing.
ఆమె బాయ్ బాయ్ బాబు అని చెప్పి మిమ్మల్ని వెళ్ళగొట్టింది కదా.
Of course అవ్వచ్చు. ఎవడు పొలిటికల్ ఎథిక్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవడు పొలిటికల్ స్ట్రాటజీ వాళ్ళకు ఉంటాయి. ఏదైనా వాస్తవం మాట్లాడుకోవాలి.